Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కనపట్టి. వాస్తవానికి మనకు అసలు ప్రార్థన ఎలా చేయాలో కూడా తెలియదు. అందుకే దేవుని ఆత్మ మన పక్షాన విజ్ఞాపన చేస్తుంది. మనం చేసేది కొద్దిసేపే, అది కూడా మనకి మనసు బాగుంటేనే ప్రార్థన కూర్చుంటాం. ఆ చేసే కొద్దిసేపు ప్రార్థనలో కూడా మన అవసరాలు, మనకేం కావాలో టకటకా చెప్పేసి ఆమేనంటాం. కొన్నిసార్లు మనసు వేదనగా ఉన్నప్పుడు కొద్దిగా ఎక్కువసేపే ఏడుస్తాం. ఎలా ప్రార్థన చేసినా మనం చేసే ప్రార్థన బట్టి అయితే మనం ఇలా లేం. మన కోసం నిరంతరం విజ్ఞాపన చేస్తున్న దేవుని ఆత్మను బట్టే మనం ఇలా ఉన్నాం. అయినా నోటి మాటలతో ఎంత ప్రార్థన చేసినా వ్యర్థమే. నిజంగా మనస్ఫూర్తిగా కొద్దిసేపు చేసిన యథార్థ ప్రార్థన దేవుని దగ్గరికి చేరుతుంది. నిజంగా దేవునికి అసలు మన మాటలతో పనిలేదు, హృదయమే కావాలి. ఒక ఊరిలో ఒక క్రిస్టియన్ ఫాదర్ అంటే ఒక మిషనరీ గారు దేశ దేశాలు పర్యటించి దేవుని వాక్యాన్ని అందరికీ చెప్తూ ఉండేవారు. బైబిల్లో చెప్పిన ఈ ప్రార్థనే మీరు నేర్చుకోండి, ఈ విధంగానే దేవునికి ప్రార్థన చేయాలి, అప్పుడే మీకు విముక్తి లభిస్తుంది అని ఆయన గంభీరంగా ప్రవచిస్తే ప్రజలందరూ కూడా మంత్రముగ్ధులై ఆయన చెప్పినట్టే చేసేవాళ్ళు. ఆ రోజుల్లో ప్రయాణాలు చేయడానికి పడవ తప్ప వేరే మార్గం లేదు. ఆయన తన అనుచరులతో ఇలా ప్రయాణం చేస్తూ దేశ దేశాలు తిరుగుతూ ఉండేవారు. ఒకసారి ఆయన ఇలా సముద్రం మీద ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు దూరంగా ఒక దీవి కనపడింది. అది చూడగానే అక్కడ కూడా మనుషులు ఎవరైనా ఉంటారేమో చూద్దాం, ప్రార్థన నేర్పిద్దామని ఓడని అటువైపు తిప్పమన్నాడు. అక్కడ నిజానికి ఎవరూ లేరు. కొంతసేపు అంతా తిరిగి చూశారు. మనుషులుంటున్న జాడ వాళ్ళకెక్కడా కనపడలేదు. ఇక వెనక్కి తిరుగుదాము అనుకునే అంతలో ముగ్గురు ముసలి వాళ్ళు దూరం నుండి ఆయన వైపే వస్తూ కనపడ్డారు. వాళ్ళ జుట్టు పొడుగ్గా ఉంది, తెల్లగా మెరిసిపోతుంది, తెల్లటి గడ్డాలు, వాళ్ళ శరీరాన్ని చెట్ల ఆకులతో కప్పుకుని ఉన్నారు. వాళ్ళ దగ్గరికి రాగానే ఆ ఫాదర్ గారు, దీని మీద ఏదైనా గ్రామం కానీ ఏదైనా పట్టణం కానీ ఉందా అని అడిగారు. లేదండి, ఈ దీవి మీద మేము ముగ్గురమే నివసిస్తున్నాం, ఇంకెవరూ లేరు. మేము పండ్లు తిని నీళ్లు తాగుతూ ఉంటాం. ఎవరైనా మీలాంటి యాత్రికులు ఇటువైపు వస్తే మేం వారికి ఆహారంగా ఇవే ఇస్తూ ఉంటామని ఒక ఆయన జవాబిచ్చాడు. ఆ ఫాదర్ గారికి జాలనిపించింది. ఎంత దురదృష్టవంతులు మీరు, రోజంతా ఖాళీగా ఇలా మీ సమయమంతా వృధా చేసుకుంటున్నారు. మిమ్మల్ని సృష్టించిన దేవుడు ఉన్నారని కూడా గుర్తించలేని మీ జన్మ వృధా కదా అని అంటారు. అలా ఏం లేదండి, మేము ఆయన్ని ఎప్పుడూ గుర్తు చేసుకుంటూనే ఉంటాం, అది తప్ప మాకు వేరే పనేమీ లేదు అని రెండో పెద్ద ఆయన అన్నాడు. అవునా, ఎలా గుర్తు చేసుకుంటారు చెప్పండి అని అడిగారు ఫాదర్ గారు.
రోజు మేము ముగ్గురం కలిసి కూర్చుంటాం. ఆ పైన ఆకాశం వైపుకు చేతులెత్తి ఆకాశం వైపుకు చూస్తూ, మేం ముగ్గురం, మీరు ముగ్గురే, మమ్మల్ని కాపాడండి అంటాం అని చెప్పాడు మూడో పెద్దాయన. ఆ ఫాదర్ గారికి బాగా నవ్వనిపించి, ఎంత పిచ్చి ప్రార్థన ఇది, మీరు ముసలివాళ్ళు, ఇంకొద్ది రోజుల్లో చనిపోబోతున్నారు, ఇలా ఉన్న కొద్ది కాలం వ్యర్థం చేసుకుంటే ఎలా, రండి ఇలా కూర్చోండి, మీకు అసలు ఎలా ప్రార్థన చేయాలో నేను నేర్పుతాను అన్నాడు. ముగ్గురు కూర్చున్నాక ఆయన వాళ్ళకి సరైన పద్ధతిలో ప్రార్థన ఎలా చేయాలో నేర్పించారు. చదువురాని వాళ్ళకి ఆ ప్రార్థన నేర్పించడం కష్టమే అయింది. ఎన్నిసార్లు చెప్పినా ఆ పదాల్ని వాళ్ళు మర్చిపోతూ వచ్చారు. అయినా ఆ ఫాదర్ గారు విసుక్కోకుండా నేర్పించారు. చివరికి వారికి ప్రార్థన చేసుకోవడం వచ్చింది అని అనిపించాక ఈయన తిరిగి ప్రయాణం మొదలుపెట్టారు. ఓడ ఆక్కుండా వెళ్తూ ఉంది. మర్నాటి మధ్యాహ్న సమయంలో పడవ నడిపే ఒక ఆయనకి వెనక వైపు దూరంగా సముద్రం మీద ఒక ఆకారం కనపడింది. దెయ్యం అనుకుని అందరికీ చెప్తాడు. లెన్స్లో నుండి చూసిన ఆ ఫాదర్ గారికి అక్కడ ఒకరు కాదు ముగ్గురు, అంటే మూడు మానవ ఆకారాలు కనబడతాయి. వారు మనుషులే. ముందు రోజు ఫాదర్ గారు ప్రార్థన నేర్పించింది వారికే. నట్టనడి సముద్రంలో నీళ్ల మీద ఓడకంటే వేగంగా పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఓడను నిలబెట్టి ఆలోచనలో పడ్డారు ఫాదర్ గారు. ఈ ముసలి వాళ్ళు సముద్రం మీద ఎందుకు మునిగిపోవట్లేదు అని చాలా ఆశ్చర్యం వేసింది. అంతలో వారు ఆ ఓడను చేరుకొని, ఫాదర్, మమ్మల్ని మీరే కాపాడాలి. నిన్న మీరు అంత శ్రమపడి నేర్పిన ప్రార్థన ఈరోజు ఎంత గుర్తు చేసుకుందామన్నా గుర్తుకు రావట్లేదు. అందుకే మరొకసారి నేర్పండి, ఈసారి గుర్తుంచుకుంటామన్నారు. ఇంకా ఆశ్చర్యంలో నుండి తేరుకున్న ఆ పాస్టర్ గారికి, కాదు కానీ అసలు మీకు నీళ్ల మీద ఎలా పరిగెత్తుకుని రాగలిగారు అని అడిగారు. దానికి వారు, అదేమంత కష్టం కాలేదు, మేం దేవునితో చెప్పాం, దేవుడా మాకు పడవలేదు, ప్రార్థన నేర్చుకోవడం కోసం మేము పరిగెత్తుతామని. ఆ తర్వాత మేం పరుగులు పెట్టడం స్టార్ట్ చేశాం, కానీ మీరు నేర్పిన ప్రార్థనే కష్టంగా ఉంది అన్నాడు. అంతే, అప్పటిదాకా చదువురాను వారని చిన్నచూపు చూసిన ఆ ఫాదర్ గారికి కళ్ళు తెరుచుకున్నాయి. చేతులు జోడించి, పవిత్రమూర్తులారా, మీరు వెనక్కి వెళ్ళి మీ పాత ప్రార్థనను నిశ్చింతగా కొనసాగించుకోండి. దేవుడికి మీ భావనలు అర్థమవుతున్నాయి. ఆయనకు మాటలతో పనిలేదు, హృదయం ఎలా ఉంది అనేదే ముఖ్యమన్నాడు. మనం కూడా యథార్థ హృదయంతో చేసిన ప్రార్థన దేవుణ్ణి కదిలిస్తుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవ, మీకు వందనాలు. మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. యథార్థ హృదయమైన ప్రార్థన యథార్థ ప్రార్థన మిమ్మల్ని కదిలిస్తుందని మాకు వాక్యంలో అర్థమవుతుంది. అవునయ్యా, ఆ యథార్థ హృదయముతో మేము ప్రార్థించగలిగే కృప నాకు మాకందరికీ అనుగ్రహించండి తండ్రి. ఈ దినమంతా మా పనిపాట్లలో, మా ప్రయాణాల్లో, మా సమస్త కార్యకలాపాల్లో మీరే మాకు తోడుగా ఉండి మీ సన్నిధి తోడుగా ఉంచి నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా మేము ఉండలాగిన సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.